Welcome to Satya kitchen. నేను ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గానిని చేయబోతున్నానండి. ఇందుకోసం నేను ఒక 100 గ్రామ్స్ బొరుగులు తీసుకుంటున్నానండి. వీటిని మరమరాలని కూడా అంటాము, పఫ్డ్ రైస్ కూడా అంటాము. ముందుగా ఈ బొరుగులని వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. కనీసం ఒక 5 నిమిషాలన్నా నానబెట్టుకోవాలి. బాగా మెత్తగా నానాలండి ఈ బొరుగులు. బాగా మెత్తగా నానిన తర్వాత వాటర్నంతా కూడా అట్లా వంపేయాలండి. వంపేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా రావాలండి నానిన ఈ పఫ్ రైస్. చూడండి, ఈ విధంగా ఉండాలి. బాగా నానితే మెత్తగా స్మూత్గా ఉంటుందండి ఉగ్గాని. ఇక్కడ మన రుచికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకుందామండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది ఉగ్గాని. మీ రుచికి తగ్గట్టు మీరు పచ్చిమిర్చిని తీసుకోండి. మిక్సీలో మెత్తగా అలా పేస్ట్ చేసుకోవాలండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. జీరా, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, మినపప్పు, శనగపప్పు 1 టేబుల్ స్పూను, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు మనము ఆనియన్ ముక్కలు వేసుకుందామండి. ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను నేను. బాగా వేయించుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్ వేగాక మనం ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందామండి. పచ్చిమిర్చి పేస్ట్ని తాలింపులో వేసుకొని బాగా కలిపి మగ్గించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు టమోటాని తీసుకున్నానండి నేను. ముక్కలుగా కట్ చేసి తాలింపులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇవన్నీ బాగా కలిపి టమోటా అన్నీ కూడా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలండి. ఫ్రెండ్స్, ఒక హంబుల్ రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూద్దామండి, పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము నానబెట్టి ఉంచుకున్నటువంటి ఈ బొరుగులను తాలింపులో వేసుకుందాం.
బాగా కలుపుకోవాలంటే అన్నిటినీ కూడా. మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి కలుపుకునేటప్పుడు. కొంచెం తక్కువ మంట మీద పెట్టి కలుపుకొని ఇప్పుడు పుట్నాల పొడి పౌడర్ని, పప్పుల పొడి అంటామండి మా సైడు, తర్వాత కొత్తిమీరని వేసి మరోసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఉగ్గాని రెడీ అయిపోయినట్టండి. కొద్దిసేపు ఉండి సర్వ్ చేసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.